Telugunadu గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రేఖా సుధాకర్ గౌడ్ నాయకత్వంలో మంగళగిరి నియోజకవర్గంలో ప్రధానంగా గౌడ సామాజిక వర్గీయులు అధికంగా గల గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్, గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ల విజయాన్ని కాంక్షిస్తూ గత ఏప్రిల్ పదవ తేదీ నుంచి ప్రతిరోజు సాయంత్రం ఆయా గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గౌడ సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యం ఇచ్చిన విషయాన్ని నాయకులు గుర్తు చేస్తున్నారు. రానున్న రోజుల్లో నీరా పరిశ్రమ, వైన్ షాపుల్లో వాటా, గీత కార్మిక ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి గౌడ సంఘీయులకు నిధుల కేటాయింపు ఇత్యాది ఇవ్వనున్నట్లు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని గౌడ సంఘ నాయకులు గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఆదివారం ఉదయం నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తెలుగునాడు గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రేఖా సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో గుంటూరు పార్లమెంటు బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి సి వాకా మంగారావు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు, టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షుడు కేటీవీ ప్రసాద్, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ తాతా కోటయ్య, గీత కార్మిక సంఘం దుగ్గిరాల మండల మాజీ అధ్యక్షుడు ఇజ్జిగాని వీరశంకర్రావు, తెలుగు యువత నియోజకవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి ఉయ్యూరు శ్రీనుబాబు, తెలుగు యువత తాడేపల్లి మండల కార్యనిర్వాహక కార్యదర్శి జముడుగాని మహేంద్ర బాబు సమావేశమయ్యారు. ఎన్నికల ప్రచారంపై సమీక్షించారు. మే పదవ తేదీ వరకు మిగిలిన గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించారు. ఈ సందర్భంగా రేఖా సుధాకర్ గౌడ్ తదితర నాయకులు మాట్లాడారు.
లోకేష్ బాబు గారి ఆదేశానుసారం మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గౌడ సోదరుల ఆత్మీయ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న లోకేష్ బాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మేమందరం కూడా ఒక టీముగా ఏర్పడి ప్రతి గ్రామం కూడా సాయంత్రం పూట ప్రచారానికి నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రచార కార్యక్రమంలో మా కార్యక్రమానికి పురుషులతో పాటు మహిళలు కూడా ఎక్కువ శాతం హాజరవటం అనేది మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. మహిళలు ఎప్పుడైతే ఎక్కడ ఎక్కువ శాతం ముందుకొస్తారో అక్కడ ఆ అభ్యర్థి యొక్క విజయ విజయము తప్పనిసరిగా ఉంటుందనేది నిపుణుల అంచనా. మా కార్యక్రమాలన్నిటికీ కూడా మహిళా అందరూ కూడా ఎక్కువ శాతం హాజరై దీవిస్తున్నారు లోకేష్ బాబుని. అలానే మేమందరం కూడా ఎందుకు లోకేష్ బాబు గారికి ప్రచారం చేయాలనేది దాని మీద మేము అనుకోవడం జరిగిందంటే, మా గౌడ జాతికి లోకేష్ బాబు గారు చాలా సేవలు అందించారు. గీత కార్మిక పరిశ్రమకు సంబంధించినటువంటి కార్మికులు చెట్టు మీద నుంచి పడిపోతే ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వనటువంటి కాంగ్రెస్ రాష్ట్ర పరిపాలనలో ఉంది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు, కేఈ కృష్ణ గారుల చొరవతో ఆ పెండింగ్ బిల్స్ అన్నీ కూడా ఇప్పించడం జరిగింది. దానికి అనుగుణంగా మరలా గీత కార్మికుల గీత కార్మికులకు ఎక్కువ శాతం ప్రయోజనం కల్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా మేము అడిగిన వెంటనే నీరా పరిశ్రమ నెలకొల్పుతామని, బ్రాందీ షాపులలో గీత కార్మికులకు వాటా కల్పిస్తానని, అలానే ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయించి ఆర్థిక వనరులను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వటం జరిగింది. దాదనుగుణముగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అందుకు అనుగుణంగా మేమందరం కూడా ఎంతో సంతోషంగా మా మేము మంగళగిరి నియోజకవర్గ గ్రామాలలో పర్యటిస్తూ లోకేష్ బాబు గారి విజయాన్ని కాంక్షిస్తూ మేము ప్రచార కార్యక్రమాన్ని మా యొక్క గౌడ సో గౌడ సోదర ముఖ్య నాయకులతో మేమందరం కూడా టీం వర్క్ చేస్తూ ముందుకు సాగుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి మనకి విజయోత్సవ విజయాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలానే బ్రాహ్మణి గారు మంగళగిరి యాత్ర చేస్తున్నారు నియోజకవర్గంలో. ఆమె స్త్రీశక్తి మీటింగులకు విపరీతంగా జనం రావడం అనేది మనం గమనించాలి. కాబట్టి ఈ వస్తున్నటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా లోకేష్ బాబుని గెలిపిస్తారని ఆశిస్తూ లోకేష్ బాబుకి అత్యధిక మెజార్టీ కల్పించి ఇక్కడ మనకి అభ్యర్థిగా అప్పచెప్తారని మేము ఆశిస్తున్నాం.
మన మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున గౌడ కులస్తులంగా మేమందరం కలిసి సమన్వయంగా పనిచేస్తూ విలేజెస్లో ఒక్కొక్క విలేజ్కి అందరం కలిసి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడున్న టీం మొత్తం సీనియర్ నాయకులు లోకేష్ గారి విజయాన్ని కాంక్షిస్తూ మేము పర్యటించడం జరుగుతుంది. అట్లాగే పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో మేము మా గౌడ సోదరులను కలవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ లోకేష్ గారిని మేము గెలిపించుకోవడానికి కారణం ప్రథమ కారణం ఇక్కడ ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాల్లో లోకేష్ గారు చేయటం జరిగింది. అట్లాగే వెళ్ళిన చోట కూడా మేము ప్రజల్లో బాగా సందడిగా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఎక్కడ చూసినా జనం బాగా లోకేష్ గారు గెలవాలనేది అనుకుంటున్నారు. అట్లాగే మా మన మంగళగిరిలో స్త్రీశక్తి కార్యక్రమంలో నిన్న బ్రహ్మణి గారు మహా యాత్ర చేశారు. అది కని విని ఎరుగని రీతిలో జరిగింది ఆ కార్యక్రమం కూడా. అట్లాగే జనంలో బాగా స్పందన బాగా ఉంది. మనం గెలుస్తాడనే ఉద్దేశంతో కాకుండా మనం ఇంకా కష్టపడాలని, ఆయన విజయానికి ఇంకా శ్రమ పడాలని చెప్పని చెప్పని కోరుకుంటూ.
మరి లోకేష్ గారు ఏదైతే హామీలు ఇచ్చారో ముఖ్యంగా చూస్తే మరి గీత కార్మికులతో పాటు గౌడ సంఘంలో కూడా భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఇసుక ఫ్రీగా దొరికేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక రావటం ఆపేయటం జరిగింది. మరి అలాగే ఐదు వేలు పదివేలు ఈ రకంగా అమ్మారు. ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే దాదాపు మనం చూసుకుంటే కనుక మరి రైతులు పంటలు ఎండిపోయి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఈ ప్రభుత్వానికే చెల్లుబాటు అయిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాగానే మరి లోకేష్ గారు మరి పాత విధానాన్ని కొనసాగిస్తానని చెప్పారు. మరి భవన నిర్మాణ కార్మికులు ఇప్పుడు ఎప్పుడే ఇంతకుముందు ఏదైతే ఉందో చంద్రన్న బీమా, మరి ప్రమాదశాస్త్రం జరిగితే కనుక ఐదు లక్షలు, మరి సహజ మరణం అయితే రెండు లక్షలు, ఉపకార వేతనం కింద లక్ష ఇరవై వేలు మరి ఏదైతే ఉందో అది పాత విధానాన్ని కొనసాగిస్తా అన్నారు లోకేష్ గారు. ఈ ప్రభుత్వం చూస్తే కనుక మరి ప్రభు భవన నిర్మాణ కార్మికులు ఏదైతే చేతుల్లో డబ్బులు ఉన్నాయో అవన్నీ నవరత్నాలు తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. ఒక్క బీమా కూడా ఇవ్వటం జరగలేదు. దాదాపు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే ఇరవై నుంచి ముప్పై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఆ భవన నిర్మాణ కార్మికులు కూడా ఒకటే చెప్తున్నాను, మంగళగిరిలో ఉన్న ముఖ్యంగా చెప్తున్నాను, వాళ్ళు కూడా అర్థం చేసుకొని మరి సైకిల్ గుర్తుపైన రెండు ఓట్లు వేసి లోకేష్ గారిని అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపిస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీని మన కాన్స్టిట్యున్సీలో కనుక నారా లోకేష్ గారిని గెలిపించుకున్నట్టయితే మన బిడ్డల భవిష్యత్తు కానివ్వండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానివ్వండి మెరుగుపడుద్ది, మన జీవితాలు బాగుపడతాయి. మనం ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీ ఓట్లతో లోకేష్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి గౌడ సంఘీయులకు అందరూ కూడా తెలియపరచడం జరిగింది. ఈ క్రమంలో మరి గౌడ సంఘ పెద్దలందరూ కూడా చాలా కృషి చేశారు. దాని కృతజ్ఞతగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు సార్వత్రిక ఎన్నికల్లో నారా లోకేష్ గారు అత్యధిక మెజార్టీ ఓట్లతో గెలవడం ఖాయం.
నియోజకవర్గంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, అది మనం గుర్తుంచుకోవాలి. అభివృద్ధి నడవాలంటే లోకేష్ గారిని రేపు వచ్చే పదమూడో తేదీన సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీదే ఓటేసి గెలిపించాల్సిన మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎంతో ఘనంగా ఉంటుంది.
రాబోయే రోజుల్లో మా పిల్లల భవిష్యత్తు కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే నారా లోకేష్ బాబు గారి గెలుపు కోసం ఆయన మీద నమ్మకంతో మరి అత్యధిక వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుని మా సమస్యల్ని నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఆయన్ని అత్యధిక వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి మరి నియోజకవర్గంలో తొమ్మిది వేల ఆరు వందలు మరి గౌడాస్ ఓటింగ్ ఉన్నాయి. ఆ ఓటింగ్ అంతా కూడా నారా లోకేష్ బాబు గారికి మేము వేయించుకుని రాబోయే రోజుల్లో గౌడల సత్తా ఏంటో నిరూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నెల పదవ తారీఖు నుంచి ఈ నెల పదవ తారీఖు వరకు ఆ రేఖా సుధాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఒక టీంగా ఏర్పడి ఈ మంగళగిరి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి వెళ్ళి మా గౌడ సంఘీయులందరినీ కలుసుకొని ప్రభుత్వం ద్వారా మనకి ఏం మంచి పనులు, టీడీపీ ప్రభుత్వంలో ఏం మంచి పనులు జరిగినాయి, ఇప్పుడు ఏం జరగలేదు, ఇవన్నీ వివరించి వారి చెప్పడం జరిగింది. వారి నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. ఒక మా గౌడ సోదరులే కాదు, ఎస్సీ బీసీ మైనార్టీలందరూ కూడా కలిసి రాబోయే రోజులు లోకేష్ గారికి వేల మెజార్టీతో గెలిపించాలని మహిళలతో సహా పిల్లలందరినీ కలిసి వారి యొక్క విషయం తెలుసుకొని మేము ఈ నియోజకవర్గం మొత్తం తిరగటం జరిగింది. అందరూ చాలా బాగా స్పందించారు. ఖచ్చితంగా లోకేష్ బాబు గారు కానీ చంద్రశేఖర్ గారు కానీ మినిమం లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తున్నాం. అది.